శనివారం యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గ రైతు దీక్ష కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, అలాగే ఆపేసిన రైతు బంధును వెంటనే ఇవ్వాలని, వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని, పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ రైతు దీక్షలో జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, ఇంద్రచీర్ రాజు, సాయిపూర్ నరసింహులు, శ్రీనివాస్ చారి, వడ్డీ రాములు, కోకట్ శంకర్, అనంతయ్య, ముద్దిరాజ్, ఆకుల బసవరాజు, రాఘవపూర్ వెంకటయ్య, శరణ్ భూపాల్, అరవింద్ కుమార్ రెడ్డి, యాలాల యాదప్ప, రామలింగారెడ్డి, తాండూరు నియోజకవర్గం అన్ని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతు దీక్షలో తదితరులు పాల్గొన్నారు.
రైతులంతా ఎండిపోయి ఏడుస్తా ఉన్నారు. అంటే కాలుగుణం బాగాలేకపోయా. మరి బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి చేగులు పెట్టుకుంటే ప్రతి రైతుకు రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్టుతో సహా పుట్టినప్పటి నుంచి చచ్చినంత వరకు ఇచ్చిన ఘనత కేసీఆర్ ఉండే. ఎందుకంటే ఇచ్చే ధైర్యం, సాహసం అది కేసీఆర్ చేతి గుణం బాగుండే కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేతి గుణం ఎట్లున్నా అంటే వచ్చిందంటే కరెంటు వాయ్, వచ్చే పింఛన్లు వాయ్, తర్వాత రైతు బంధు వాయ్, రైతు బీమా వాయ్, సస్తే లేదు బతికే లేదు, మొత్తానికి మోసం మాటలే.
అనేక కష్టాల్లో ఉన్నారు. పెట్టుబడి లేక, కరెంటు లేక, నీళ్లు లేక మరి ఈరోజు దళారులతో పోయి అప్పులు తెచ్చుకొని మరి ఈరోజు వాళ్ళు వ్యవసాయం చేసే పరిస్థితి వచ్చిందంటే ఈ యొక్క కాంగ్రెస్ పాలన గురించి మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి కేవలం ఒక వంద పదిహేను రోజులేమవుతుంది. మరి ఒక వంద పదిహేను రోజుల్లో మరి దాదాపు రెండు వందల మంది రైతులు చనిపోనికి కారణమైన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి ఈ సందర్భం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే రైతు కుటుంబాలు రైతు రైతు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా ఏమన్నాను, రైతు బంధు, ఈరోజు రైతు బంధు కేవలం కేసీఆర్ పదిహేను వేలు ఇస్తుండు. నేను నేను ముఖ్యమంత్రి కాగానే మీకు ఒక్కొక్క రైతుకు పదిహేను వేల రూపాయలు ఇస్తా, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా, మరి కూలీ రైతులకు వాళ్లకు కూడా డబ్బులు ఇస్తా అని అబద్ధం చెప్పి ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన సంగతి తెలంగాణ రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా గ్రామాల్లో చెప్పాలి, టిఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉండే, కాంగ్రెస్ పాలన ఏ విధంగా నడుస్తుందో మీరు అందరూ కూడా గ్రామాల్లో వివరించి పోవాల్సిన అవసరం ఉన్నది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.